2019లో గౌరవ ఇక్కడి రాజకీయంగా జనరల్ లేడీగా రావడము, మరి అది కూడా ఒక చాలా సీనియర్ రాజకీయ నేతగా ముందుకు నడిచి మరి కాలం కలిసి రాక మనం వెనుకపడిపోవడం జరిగింది. ఆయన తన కోరిక మేరకు నేను మా కొత్త శ్రీనివాసరెడ్డి గారి ఆశయాల కోసం ఇక్కడ ఎంపీపీగా రావడం జరిగింది. ఇక్కడ 2019 చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నా సార్. మహిళగా అంటే మన అంటే మామూలుగా ఎట్లాంటి కుటుంబం అంటే బతుకమ్మ ఆడదామన్నా కూడా బయటికి పంపని అలాంటి కుటుంబంలో పెంచడం జరిగింది నాన్నగారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఎలాంటి కార్యక్రమాల్లో పాల్గొనకుండా, కానీ తన ఆశయ సాధన ఎట్లాంటిదంటే రాజకీయం అంటే తన ఇంటర్మీడియట్ స్థాయిలో ఆర్ఎస్ఎస్ అని చెప్పి ఎన్నో పార్టీలు ఎంతో మంది అగ్రనేతలతో చాలా కాలం గడిపి ఒక ఎలాంటి అగ్రనేతలైనా ఇలాంటి రాష్ట్రాల్లో ఎన్నో గవర్నర్గా ఎంతోమంది ఉన్న వాళ్ళందరికీ కూడా నా చేతి వంట పెట్టి తృప్తి పడ్డదాన్ని. మన దత్తాత్రేయ గారైనా కానీ ఇంద్రసేనారెడ్డి గారిని మా అగ్రనేతలకే వంట వండి అలా తృప్తి చెందిన ఒక గృహిణిగా ఉన్నదాన్ని. ఆయన ఆశయ సాధన కోసం నేను ఇక్కడికి వచ్చి అసలు మండల పరిషత్ను మొదటిసారిగా చూసిన రోజు నామినేషన్ రోజు వచ్చిన మండల పరిషత్లో ఇన్ని కష్టాలు ఉంటాయని కూడా నాకు తెలియదు. మొదటిది వచ్చింది నా పేరు కాడ వినీతా శ్రీనివాసరెడ్డిని పేరు పెట్టుకుంటే అందరికి వచ్చే నష్టమేంటో నాకు అది తెలియలేదు. ఒక భర్త ప్రోత్సాహంతోనే ముందుకు వచ్చి నేను ఆ పేరును తీసేయాలంటే నాకు నచ్చలేదు. మరి హైకోర్టు ద్వారా వెళ్ళి మరి కోర్టు ద్వారా వినీతా శ్రీనివాసరెడ్డిగా పేరు మార్పించుకొని ఎన్నో వీళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే అన్ని అలాంటి ఇబ్బందులలో కూడా ఇక్కడ ఎంపీడీఓ స్థానం ఖాళీగా ఉంది సార్. అప్పుడు కుమారించి ముందుకు నడిపించి ప్రతిసారి కూడా ఒక మహిళగా నువ్వు ముందుకు నడవాలి కానీ కన్నీళ్ళు పెట్టకుండా ప్రతి విషయంలో కూడా వెళ్ళు అని ప్రోత్సహించి ముందుకు నడిపిస్తా. మహిళలకు అప్పుడప్పుడు అవకాశాలు వస్తున్నా కూడా మహిళను గౌరవించాలి సార్. మీరు కూడా మీరు నిన్ననే తెలిసింది సార్, ప్రెస్ వాళ్ళు ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళని పక్కకు పెట్టండి, వాళ్ళు వచ్చినప్పుడు ఆ స్థానాన్ని వాళ్ళకి కేటాయించి ఈ సన్మాన గ్రహీతలుగా వాళ్ళకు ముందుకు నడిపించాలని మీరు అక్కడ చెప్పినప్పుడే అనుకున్నా. ఇలా నడిపిస్తే మహిళలు ఎంత ఎత్తుకు ఎదగడానికైనా ఈ రాజకీయంగా కూడా ఇలాంటి ప్రముఖులు ఉంటే మాకు ఇంకా ముందు ఎలాంటివి వచ్చినా కూడా మేము ఎదుర్కొని ముందుకు నడుస్తామని అనుకున్నాం సార్. ఎన్ని ఉన్నా కూడా ఏదో ఇప్పుడు సమస్యలు చాలా ఉండే సార్, అన్ని సమస్యలను కూడా ఎలా పరిష్కరించాలి అని చెప్పేసి సర్పంచులైనా ఎంపీటీసీలు అందరినీ కూడా ఒక రాజకీయ కుటుంబంగా భావించి కుటుంబ స్థానాన్ని మరిచి రాజకీయంలో ముందుండి ప్రతిరోజు నిత్యం కూడా ప్రజల సంక్షేమంపై, ప్రజా అభివృద్ధిపై, గ్రామాల అభివృద్ధిపై నిత్యము కూడా ప్రజాక్షేత్రంలో శ్రమించి నేననేది ఏంటో ముందుకు నడవాలనే ఉద్దేశంతో కూడా అలా నడవడం జరిగింది సార్. అలాంటప్పుడు కూడా చాలా నేను కోల్పోయినా సార్. నేను గెలిచిన రోజు మా నాన్నగారు క్యాన్సర్ అని తెలవడం, నాన్నగారిని పోగొట్టుకోవడము, ఇలా చాలా చాలా ఏదో రాజకీయంలో మరపురాని అంటే ఇవన్నీ సార్. అన్నిటికీ మర్చిపోయి ఈరోజు ఏదైనా ఉన్న అధికారులు అందరూ కూడా ప్రెస్ వాళ్ళు ఎలాంటి ఒడిదుడుకులనైనా కూడా ఏదైనా ప్రెషర్ తేవడానికి కూడా అది ప్రజల కోసమే మీరు అందరూ కూడా గమనించి ఎలాంటి ఒడిదుడుకులనైనా నన్ను సావకాశంగా ముందుకు నడిపించే ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజాక్షేత్రంలోని ప్రజాపాలన ప్రతి నిత్యం కూడా ఎప్పటికప్పుడే సమస్యలన్నీ పరిష్కారం అయితే ప్రజలు కూడా ఇబ్బంది పడరు సార్. ఈ గ్రామాలే రాష్ట్రానికి పట్టుకొమ్మలు అన్నట్టు గ్రామాభివృద్ధిలో దాదాపు మీ హుస్నాబాద్ నియోజకవర్గం ఇచ్చిన ఎన్ని పార్టీ మీ టికెట్ మీద నేను ముందుకు వచ్చినా కూడా ఆ పార్టీ కార్యకర్తలు అనేది కూడా నన్ను బయటకు పంపించే ప్రయత్నం చేసిండ్రు. అయినా కూడా నన్ను మా చిగురు మామిడి ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు అండగా నిలిచిండ్రు. ఇది నిరుపేదలు నాకు పెట్టిన భిక్షగా నేను భావిస్తాను. ప్రతి ఒక్కరికి కూడా నేను మరొక్కసారి మా చిగురు మామిడి గ్రామ ప్రజలకు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాకు ఈ అవకాశాన్ని కల్పించిన మా గౌరవ ఎంపీటీసీలు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గౌరవ మంత్రివర్యులు గారికి.